వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పాలనలో తప్పుల్ని విమర్శించి E.V.M లపై సందేహం వ్యక్తం చేయడం హాస్యాస్పదంగా ఉందని జన చైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షులు వల్లంరెడ్డి లక్ష్మణ్ రెడ్డి తెలిపారు. ఓటమి తర్వాత బ్యాలెట్ పద్ధతిని వినియోగించాలని జగన్ వ్యాఖ్యలు చేయడం వెనుక ఆంతర్యం ఏంటని ప్రశ్నించారు. అభివృద్ధి, ఉపాధిని పక్కన పెట్టి 2.70 లక్షల కోట్ల నగదు బదిలీ చేసి ఎన్నికల్లో విజయం సాధిద్దామని భావించిన జగన్మోహన్ రెడ్డికి ప్రజలు గుణపాఠం చెప్పారని గుర్తు చేశారు. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పుల్ని సరిదిద్దుకోవాలని లక్ష్మణ్ రెడ్డి హితవు పలికారు.
భారతదేశంలో ఎన్నికల్లో ఓడిపోయిన రాజకీయ పార్టీలు, అభ్యర్థులు తమ ఓటమికి గల కారణాలను అన్వేషించకుండా, ఆ లోపాలను సవరించుకోవాలనే ప్రయత్నం చేయకుండా E.V.M వలన, ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్స్ వలన ఓడిపోయాము అని ప్రజలకి చెప్పటం హాస్యాస్పదం. 1977లో భారత ప్రభుత్వం యొక్క సంస్థగా ఉన్న ఎలక్ట్రానిక్ కార్పొరేషన్ లిమిటెడ్ ECL మొదటిసారిగా భారతదేశంలో ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ని రూపొందించి ఆనాడున్న రాజకీయ పార్టీల నేతలందరికీ దాన్ని ప్రదర్శింపజేసి 1982లో మొదటిసారిగా కేరళ శాసనసభ ఎన్నికల్లో పేరూరు అనే నియోజకవర్గంలో అమల్లోకి వచ్చింది. ఆనాటి నుంచి ఈరోజు వరకు దశల వారీగా E.V.M ల అమలు కొనసాగుతూ ఉంది. 1999 తర్వాత చాలా రాష్ట్రాల్లో E.V.M లు ఉపయోగించారు. 2004లో అన్ని లోక్సభ నియోజకవర్గాల్లో 543 లోక్సభ నియోజకవర్గాల్లో E.V.M లు ఉపయోగించారు. 2009లో ఉపయోగించారు. 14లో, 19లో వరుసగా ఉపయోగించడం ప్రారంభించారు. గతంలో అనేక పార్టీలు మా ఓటమికి ప్రధాన కారణం E.V.M ని ట్యాంపరింగ్ చేయటం, అధికారంలో ఉన్న రాజకీయ పార్టీలు, కేంద్ర ప్రభుత్వంలో ఉన్న రాజకీయ పార్టీలు ఈ ట్యాంపరింగ్ గురి చేస్తున్నాయని, అందువల్ల మేము ఓడిపోయామని పదే పదే చెప్తూ వచ్చారు. అనేక హైకోర్టుల్లోకి వెళ్ళటం జరిగింది, కేసులు వేయటం జరిగింది. సుప్రీంకోర్టు దాకా కూడా వెళ్ళింది. సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా చెప్పింది, E.V.M లో ట్యాంపరింగ్ జరగడానికి అవకాశం లేదు, కానీ ఓటర్కి, రాజకీయ పార్టీలకి, అభ్యర్థులకి వీరందరికీ నమ్మకం కలగటం కోసం వీవీప్యాట్ అనే మరొక యూనిట్ని E.V.M లకి జతపరచడం ద్వారా తాము ఏ గుర్తుకు ఓటేసామో ఆ వీవీప్యాట్ స్క్రీన్ మీద ఒక 7 సెకండ్ల పాటు ఆ గుర్తు కనపడే విధంగా, ఆ అనంతరం ఆ స్లిప్ వీవీప్యాట్ యొక్క బాక్స్లోకి చేరాలని, ఎన్నికల తర్వాత అనుమానం వస్తే ఒక 2% వీవీప్యాట్ బాక్సులను ఓపెన్ చేసి ఆ స్లిప్స్ని లెక్కించి E.V.M యొక్క తీర్పుతో సరిచేసుకోవాలని చెప్పని చెప్పడం జరిగింది. అది ఈరోజు దేశవ్యాప్తంగా అమలవుతా ఉంది. ప్రతి ఓటరు ఈవీఎంలో ఓటు వేసిన వెంటనే ఒక 7 సెకండ్ల పాటు వీవీప్యాట్ స్క్రీన్పై వారు ఏ ఓటుకు ఓటేసింది, ఏ గుర్తుకు ఓటేసింది కనపడుతుంది. ఆ స్లిప్పులన్నీ ఆ వీవీప్యాట్ బాక్స్లోకి చేరుతాయి. ఇన్ని పరిణామాలు జరిగిన తర్వాత కూడా, ఇంత పారదర్శకంగా ఈవీఎంలు పనిచేస్తున్న తర్వాత కూడా ఈరోజు కొన్ని రాజకీయ పార్టీలు ఈవీఎంల వలన ఓడిపోయాము, అవి ట్యాంపరింగ్ జరుగుతున్నాయి, అవి సక్రమంగా లేవు అనే అనుమానాన్ని ప్రజల్లో రేకెత్తించడానికి కృషి చేస్తున్నారు. మనం ఉపయోగిస్తున్న ఈవీఎంకి ఎలాంటి ఇంటర్నెట్ సదుపాయం కానీ, లేక వైర్ కనెక్టివిటీ కానీ, ఎలక్ట్రిసిటీ కనెక్టివిటీ కానీ ఇవేమీ అవసరం లేదు. ఇవేమీ అవసరం లేకుండా కేవలం బ్యాటరీ సహకారంతో ఈవీఎం పనిచేస్తుంది. అది కేవలం 17,000 రూపాయలతో ఈవీఎం సెట్ అంతా వస్తుంది. దీనివల్ల భారత ప్రభుత్వానికి ఎన్నికల వ్యయం గణనీయంగా తగ్గిపోతుంది. అంతకుముందు కోట్లాది బ్యాలెట్ పేపర్ని ప్రింటింగ్ చేయాలి, వాటిని భద్రపరచాలి, వాటిని స్టోర్ చేయాలి, వాటిని ట్రాన్స్పోర్ట్ చేయాలి, చాలా ఖర్చు ఉండేది. ఆ ఖర్చు చాలా వరకు తగ్గిపోయింది. అదేవిధంగా ఒక శాసనసభ నియోజకవర్గ అభ్యర్థి గెలుపుని ప్రకటించడం కోసం 30-40 గంటల సేపు వేచి చూడాల్సిన పరిస్థితి.